Nizam creations శ్రోతలకు కానీ ఇతరులకు కానీ ఈ తొలి ఏకాదశి సందర్భంగా తొలి ఏకాదశి యొక్క మహత్యం గురించి చెప్పాలనుకుంటున్నా. ఇది ఒక రోజు ముందు అప్లోడ్ చేయాలంటే కుదరలేదు, ఈ రోజే చేస్తున్నా. అయితే దీని గురించి మనం నిలారం ఉంటాము, ఒక పొద్దు తిరిగి కాకుండా మొత్తం ఆహారం తినకుండా ఎందుకు ఉండాలి, ఉంటే మంచిదా చెడ్డదా అనే దాని గురించి ఈ మీ శ్రోతలకు కొంతమందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్లకు నేను చెప్పాలనుకుంటున్నా మన ఛానల్ ద్వారా. అయితే తొలి ఏకాదశి, దీన్ని ఆషాఢ ఏకాదశి కూడా అంటారు, ఆషాఢ మాసంలో వస్తున్నది కాబట్టి దీని ప్రత్యేకత ఏంది అనేది మనం తెలుసుకుందాము. ఇది తెలుసుకునే ముందు ఇతరులకు కొద్దిగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి, లైక్ కొట్టండి. ఎందుకంటే మన బంధువులకు, చుట్టాలకు, స్నేహితులకు కూడా ఈ విషయం తెలుస్తుంది, చూస్తారు కాబట్టి. గట్లా వాళ్ళు కూడా చూసి ఉండొచ్చు, కానీ మన ఛానల్ ద్వారా చూస్తారని మీకు విన్నవించుకుంటున్నా. అయితే ఈ తొలి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తాడంట. వెళ్ళి ఎప్పుడు మళ్ళీ కార్తీక మాసము వరకు, అంటే దాదాపు నాలుగు నెలలు శయనము మీద ఉంటాడనమాట, నిద్రలోకి జారుకుంటాడన్నమాట ఈ నాలుగు నెలలు. అయితే ఈరోజు నిద్రలోకి వెళ్తాడు కాబట్టి, అయితే ఇది ఒక కథ ఉంది దీనికి ఒకటి. ఈ కథ తెలుసుకుంటేనే ఈ ఏకాదశి గురించి మనకంతా తెలిసిపోతుంది. అయితే ఏంటంటే, ఒక తాళజంగుడు అనే రాక్షసుడు ఉండేవాడట. అతని కొడుకు మురాసురుడు. ఈ మురాసురుడు బ్రహ్మ చేత ఉద్భవించిండు కాబట్టి నాకైతే బ్రహ్మదేవుని సపోర్ట్ అయితే ఉన్నది కదా అని ప్రజలను, రాజులను, ఋషులను, అందరినీ, దేవతలను పూజలు చేయకుండా ప్రతిదానికి అన్నిటికీ ఇబ్బంది పెట్టేవాడట. ఇబ్బంది పెడితే ఈ రాజులు, మునులు, ప్రజలు వాళ్ళందరూ ఏం చేసిండ్రు, మనమంతా బ్రహ్మదేవుని దగ్గరికి పోదాం, ఇక పుట్టించిండే ఆ బ్రహ్మదేవుడాయి అడుగుదాం, మొరపెట్టుకుందామని ఈ బ్రహ్మదేవుని దగ్గరికి పోయినరట వీళ్ళంతా, రాజులు, ఋషులు వీళ్ళందరూ. పోతే దేవతలు కూడా ఈ బ్రహ్మదేవుని అడిగితే ఇట్లా చేస్తున్నాడు, మాకు ఇబ్బంది చేస్తుండు, పూజలు చేయనిస్తలేడు, ఏం చేయనిస్తాడు, మరి మనకు వ్రతాలు చేయనిస్తలేడు, ఏంది ఇదంతా కథ, మరి ఆయన నువ్వే పుట్టించిన కాబట్టి ఇదంతా నీతోటి అవుతుంది అంటే, నేను పుట్టించినా నేను వరం ఇచ్చినా కాబట్టి మళ్ళీ నేను వరం వెనుకకు తీసుకోరాదు నేను అని చెప్పేసి నాతోటి ఏం కాదని ఆయన చేతులు దులిపేసిండు. మరి ఎట్లా వీళ్ళంతా, ఇక విష్ణువు దగ్గరికి వెళ్దాంపా మనం, మహావిష్ణువు దగ్గరికి పోదామని విష్ణువు దగ్గరికి పోతారు. విష్ణు దగ్గరికి పోయాక మాకు ఇట్లా బాధలు బాధలన్నీ చెప్పుకున్న తర్వాత అన్నీ వింటాడు. విన్న తర్వాత ఆహా, మురాసురుడు ఇంత కథ చేసిండా మీకు, అయితే ఈ మురాసురునితో నేను యుద్ధం చేస్తా ఇక ఏమన్నా కానీ అని చెప్పేసి ఇవన్నీ విన్న తర్వాత బస్ నేను వెళ్తున్నా, ఆయనతో యుద్ధం చేస్తా, ఓడించేస్తా, ఇక ఆయన బాధ లేకుండా చేస్తా మీకు అని చెప్పేసి యుద్ధానికి బయలుదేరుతాడు. యుద్ధానికి బయలుదేరి అట్లా కొన్ని సంవత్సరాలే ఇక ఆయన యుద్ధం చేస్తూ పోరాడిండు. పోరాడి పోరాడి ఆఖరికి వస్తే కొంచెం అలసట తీర్చుకుందాం, ఇక అలసట తీర్చుకుందాం అని చెప్పేసి ఆడ ఒక గుహ ఉంటే ఈ మహావిష్ణువు ఆ గుహలోకి వెళ్ళి కొంచెం కూర్చుందాము, విశ్రాంతి చేసుకుందాం అని చెప్పేసి అక్కడ కూర్చుంటాడు. కూర్చుకున్న కూర్చున్న టైంలో ఈ మురాసురుని యొక్క ఈ మురాసురుడు యుద్ధం చేసి ఇతనితో యుద్ధం చేసి లోపల వచ్చి కూర్చున్నాడు కదా, ఈ మురాసురుడు ఈ విష్ణు ఎట వాయ మళ్ళీ అని ఈ విష్ణు కోసం లెంకుకుంటూ ఆ మురాసురుడు మళ్ళీ విష్ణు కోసం లెంకుకుంటూ ఇటు ఈ తొవ్వకొస్తుంటాడు. వచ్చేసరికి ఈ గుహ దగ్గర ఒక శక్తివంతమైన స్త్రీ, బాగా మహిమ గల్ల శక్తి గల్ల అటువంటి ఒక స్త్రీ ఉద్భవించిందట. అప్పటికప్పుడు అక్కడ పుట్టిందట ఈ మురాసురుని దగ్గర పుట్టి, నువ్వేంది ఇట్లా అరాచకాలు చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఇదేం కథ అని చెప్పేసి ఆయనను హతమార్చేస్తుందట. ఈ మురాసురుణ్ణి చంపేస్తుందట. చంపేసిన తర్వాత ఈ అలసట తీర్చుకుందామని గుహలో కూర్చున్నటువంటి మహావిష్ణువు బయటకు వచ్చి, ఏందమ్మా నేను చేయవలసిన పని నువ్వు చేసినావు, చాలా సంతోషం, నీకేం వరాలు కావాలనో కోరుకో అంటే, సరే కోరుకుంటా, నాకు ఒక మూడు వరాలు ఇవ్వాల. సరే ఇస్తా కోరుకో అన్నాడట. అంటే నీకు భక్తుల మీద అందరి మీద ఇష్టమే, కానీ అందరికంటే ఎక్కువ ఇష్టం నా మీద ఉండాల, నా భక్తి అంటే నువ్వు ఇష్టపడేటట్టు, అదొకటి. ఇక రెండోది, అందరూ ఎంతమంది ఆరాధిస్తారు నిన్ను, ఎంతమందో పూజలు చేస్తారు, కానీ అన్నిట్లలా నాదే మొట్ట మొట్టమొదటి పూజ, నాదే ఘనమైన పూజ ఉండాలా, నాదే గొప్పగా ఉండాలా, అది రెండోది. ఇక మూడోది, తొలి ఏకాదశి అంటే ఈ రోజు తొలి ఏకాదశి రోజున భక్తులు నిన్ను ఎంతమంది అయితే, ప్రజలు ఎంతమంది అయితే నిన్ను ఆరాధించి ప్రేమతోని కొలిసి నిలారం అంటే ఒక పొద్దుగా ఉండి ఏమి ఆహారం తినక భక్తి శ్రద్ధలతోని ఎవరైతే నిన్ను కొలుస్తారో వాళ్ళను చల్లగా చూడాలా, వాళ్ళని మంచిగా ఉంచాలా, వాళ్ళకు అనుకున్న కోరిక నెరవేర్చి మంచిగా ఆ పరమపదం పొందే పొందేటట్టుగా ఉండాల అని ఈ మూడు వరాలని కోరుకుంటుందట. అయితే ఈ మురాసురుడు రాక్షసుడు మరి నా సంగతి ఏంది, నా గతి ఏంది, మరి మరి నేనేం తినాలా, నేనెట్లా మెదలాలా అని చెప్పేసి విన్నవించుకుంటే అప్పుడు ఆ భగవంతుడు శ్రీ మహావిష్ణువు ఏం లేదు, ఎవరైతే ఈ తొలి ఏకాదశి రోజు అన్నప్రసాదాలు భోజనాలు చేస్తూ, అంటే నిలారము ఉంటూ కూడా ఈ పేరుతోని నిలారం ఉంటున్న పేరుతోని కూడా మళ్ళీ అన్నప్రసాదాలు స్వీకరించే వాళ్ళ దాంట్లో నువ్వు స్వీకరించవచ్చు, ఆ అన్నం నువ్వు స్వీకరించవచ్చు అని చెప్పిండట. సరే సెలవు అని సెలవు తీసుకున్నాడు. అంటే ఏంది, నిలారము పాటిస్తూ నిలారం ఉన్నా అని చెప్పి కూడా ఈ అన్నప్రసాదాలు తీసుకుంటే, ఉడికిన వస్తువులు తీసుకుంటే అందులో కూడా ఈ ఎవరు మురాసురుడు ఉంటాడు కాబట్టి, ఈ రాక్షసుడు తింటుందకు అక్కడికి ప్రవేశించిండు కాబట్టి అది తింటే మనకు కూడా అష్టకష్టాలు వస్తాయి, రోగాలు వస్తాయి, మన నీలారం అన్నది ఉండి వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఈ కథ సారాంశం చెప్తున్నది. అయితే ఈ వీడియోని మీ స్నేహితులకు, చుట్టాలకు, అందరికీ బంధువులకు పంపించండి. కొన్ని తెలియని విషయాలు ఉంటే వాళ్ళు కూడా తెలుసుకొని ఈ నీలారం అనే దాని గురించి, ఏకాదశి గురించి తెలిసిపోతుంది వాళ్ళకు కూడా, అంతా తెలుసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి మన ఛానల్కు లైక్ చేసి ఇతరులకు పంపించి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ముందు మంచి మంచి వీడియోలు కానీ ఇట్లా ప్రత్యేకమైనటువంటి విషయాలు తెలుపుతా మీ ముందుకు వస్తా. ఓకే, జై శ్రీమన్నారాయణ.